చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు, ఏంటది?
మాటలు. మాటలు.
మాటలు వస్తే నోరు తెరుస్తారు.
పెద్దగా అయితే నోరు తెరుస్తారు.
ఆ?
పెద్దగా అయితే నోరు తెరుస్తారు.
అది నోరు వాడు ఆ అని తెరిచి మాట్లాడతారా నోరు? మరి
అది కూడా కరెక్ట్ కదా సార్.
చెప్పు.
కొట్టేటప్పుడు కొట్టేటప్పుడు
పెద్దవాళ్ళు కూడా కొ- కొట్టేటప్పుడు నోరు తెరుస్తారు.
ఆ అని అరవ రాక, ఆ అని అరవ రాక.
ఎవరు అరుస్తారు చెప్పు.
తినేటప్పుడు.
ఆహా, అది ఆ అరవడం కాదు.
ఏదైనా చేసేటప్పుడు ఇటు అరుస్తారు.
నోరు తెరుస్తారు, నోరు తెరవడం.
తినేటప్పుడు.
ఆ?
తినేటప్పుడు.
చి- చిన్న పిల్లలు కూడా తింటారా?
తినరాక మళ్ళీ తినిపిస్తా.
సరే, టూ మంత్స్ పిల్లలు కూడా నోరు తెరుస్తారు. చిన్న నుంచి పెద్ద వాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు.
చిన్న నుంచి పెద్ద, చిన్న నుంచి పెద్ద. అరిచినప్పుడు అరుస్తారు.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఇంకా ఏడ్చినప్పుడు, ఏడ్చినప్పుడు. ఇంకా
Wrong answer, wrong answer, wrong answer.
పాలు ఎట్లనే ఏడుస్తారు.
పెద్దవాళ్ళు కూడా పాలు లేకపోతే ఏడుస్తారా?
పెద్దవాళ్ళు ఎందుకు
చిన్న నుంచి పెద్ద వాళ్ళ వరకు అది వస్తే
పిల్లలు పాలు తాగుతారు, పెద్దోళ్ళు అన్నం తింటారు.
ఆ, అవి లేకపోతే ఏడుస్తారా?
ఆ.
నేను అన్నది నోరు తెరుస్తారు అన్న.
నోరు తెరుస్తారా? ఏదైనా కొట్టేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు.
మీకు ఆన్సర్ కావాలంటే నేను ఒక టాస్క్ ఇస్తే చేయాలి. ఫోన్ తీ బయటికి. ఫోన్ తీరా. మీ మమ్మీకి ఫోన్ చేసి మమ్మీ ఫుల్ తాగినని చెప్పు, ఫుల్ తాగినని చెప్పు.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
వద్దాక మమ్మీ నెంబర్ లేదు, బ్యాలెన్స్ లేదా కాదు.
సో మీ బ్రదర్ కి చెప్పు.
ఆడు చేస్తాడు. ఏ మాకు
ఫుల్ తాగినా రోడ్డు మీద పడిపోయిన వచ్చి తీసుకెళ్ళని చెప్పు.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
డాడీకి చెయ్యు. స్పీకర్ పెట్టు, స్పీకర్ పెట్టు, స్పీకర్ పెట్టు, స్పీకర్
ఆగు. ఆగు.
ఏమైందిరా?
హలో,
స్పీకర్ పెట్టురా.
ఆడు చేస్తాడు కదా.
చెక్ పోస్ట్లు ఉన్నా ఆగినా, చెక్ పోస్ట్లు ఉన్నా ఆగినా, ఇంటికి ఇడికి రండి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
కళ్ళు తిరుగుతున్నాయి. హలో, పెట్టేసింది.
అరే చేసినవారా నువ్వు? అరే చేసినవారా నువ్వు?
ఇదేంటి మోనన్న మా డాడీ, వీళ్ళకి అన్న అవుతాడు. మోనన్న అంటే మా డాడీ.
నువ్వు ఎప్పుడు చేసినారా? ఎప్పుడు చేసినా నువ్వు? నాకే ప్రాంక్, ఎప్పుడు చేసినా నువ్వు? నాకే ప్రాంక్.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడు
నాకే ప్రాంక్ చేస్తున్నాడు. చెయ్యి ఇప్పుడు చెయ్యి. ఏ
ఇదిగో చేసిన చేసిన.
ఆ, ఎవరికి?
వీళ్ళ డాడీకి.
తాగి.
తాగి పడిపోయింది.
స్పీకర్ ఆన్ చేయరా.
లేపితే కదా ఎవరో, లేపితే కదా ఎవరో.
కిషోర్ బాయ్ అరే మోహన్ ఫోన్ చేయరా కాదు.
లేపుతలే
లేపుతలే.
ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా
నా ఫ్రెండ్స్ చేయరా ఫ్రెండ్స్కి
వచ్చి తీసుకోమని చెప్తాను.
ఏడమన్నా ఏమంటాడు ఏడు.
నీ ఫోన్ పిల్లల్ని లేపుకొచ్చాను. పైసలు పంపు, పైసలు
ఎవరంటే ఏమైనా చెప్పు, ఎవరంటే ఏమైనా చెప్పు, ఎవరంటే ఏమైనా చెప్పు, మా పెళ్ళమని చెప్పు. ఎక్కువ చేసిరంటే ఫోన్ చేసి. అరే అవును, అది చెప్పడం మర్చిపోయారు కదరా. ఏదైనా చేసేటప్పుడు అరుస్తారు కదా.
హలో రే పురుషోత్తం,
హలో,
రే పూరి నేను రా.
చెప్పురా.
అరే
లేపుకొచ్చిన ఒక అమ్మాయికి డబ్బులు పంపి,
హలో,
అరే పూరి,
ఒక అమ్మాయిని లేపుకొచ్చిన ఈడుంది నా పెళ్ళాం
రే నేను ఒక పిల్లని లేపుకొచ్చినారా, రే నేను ఒక పిల్లని లేపుకొచ్చినారా, ఓ పిల్లని లేపుకొచ్చినా.
ఏంటి?
అరే కొంచెం డబుల్ ప్రాబ్లం ఉంది ఇస్తారా?
నా కాడనే లేవు ఏమి.
అరే ఈరా బే ఎట్లా అట్లా. అరే పూరి కట్ చేసి
కట్ చేసిండు, పైసలు అడిగితే కట్ చేసిండు. సరే, ఇంకో ఆన్సర్ చెప్పేసలే, ఓకేనా? ఆన్సర్ వచ్చేసి ఆవలింతలు.
అంటే
ఆవలింతలు వస్తాయి కదా.
ఆ
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా.
ఎందుకు అరుస్తారో అడుగు.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
సరే, కాళ్ళు లేవు నడవగలదు, కళ్ళు లేవు కన్నీళ్లు కార్చేది ఏంటది?
ఏంటా? చాప. చాప
చాప నడుస్తుందా?
నడు అది
కాళ్ళు లేవు నడుస్తుంది, కళ్ళు లేవు కన్నీళ్లు కారుస్తుంది.
పాము.
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని చూడ.
కాళ్ళు ఉన్నాయా దానికి? పాము.
కన్నీళ్లు కారుస్తుందా? కళ్ళు ఉంటాయి కదా, దీనికి కళ్ళు ఉండవు.
ఆ కళ్ళు ఉండవా?
మేఘాలక మేఘాలు ఎందుకాక కాళ్ళు ఉన్నాయి నడవడానికి ఎగురుతున్నాయి కదా, కళ్ళు ఉన్నాయి కానికి వర్షం పడుతుంది కదా.
ఎట్లా?
నిజమేనయ్యా పుల్లారావు.
Right answer. Hi, మీ పేరు?
Hello. రిచర్డ్.
చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు, ఏంటది?
ఏంటండి ఏంటండి?
నీ బొందరా, నీ బొంద.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు, ఏంటది?
సింహం.
కాకపోతే
సింహం వస్తుందా అసలు?
అంటే వస్తే మేబీ నోరుగా అన్ని తెరుచుకుంటాయి.
చిన్న పిల్లలకి సింహం తెలుసా?
ఎందుకు తెలీదు? అంటే ఒక యానిమల్ అని ఎందుకు నేర్పి తెలియదు.
చిన్న పిల్లలు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలకి వాళ్ళకి కూడా వస్తుంది నోరు.
అంటే వాళ్ళ- అంటే మీరు పర్టికులర్ వాళ్ళ గురించి అడుగుతున్నారా?
చిన్న నుంచి పెద్ద వాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు.
పాలు తాపిస్తే నోరు తెరుస్తారు.
పెద్దవాళ్ళు మరి?
పెద్దవాళ్ళ ఆ, పెద్దవాళ్ళ అంటే ఇంకా ఏదన్నా ఆశ్చర్యకరంగా ఏమైనా చూస్తే, లేదంటే ఏమైనా బాగా
అన్నిటికీ ఒకటే ఆన్సర్.
అన్నిటికీ ఒకటేనా? అది చూస్తే నోరు తెరుస్తారు. అంటే ఏం చూస్తే అంటే ఏం చూస్తే మీరే మనకు క్లూ ఇస్తారా?
నార్మల్ గా నోరు ఎందుకు తెరుస్తారు చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ?
తెలియదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తారా?
వాటర్.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదు.
చిన్న పిల్లలు వాటర్ తాగరు కదా.
అంటే తాగిపిస్తే తాగిపిస్తారు కదా.
పుట్టిన పిల్లలు వాటర్ తాగరు కదా.
అంటే పాలే.
కాదు, నోరు తెరవరు.
నో- అది చూస్తే నోరు తెరుస్తారు. ఇది చాలా కొత్తగా ఉంది, ఫస్ట్ టైం వింటున్నాను లైఫ్ లో. ఆ, చాలా కష్టంగా ఉంది.
చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అది వస్తే నోరు తెరుస్తారు. వస్తే
అది వస్తే
చెప్పిన ఆన్సర్.
ఆ, చెప్పండి మీరు.
చిన్న టాస్క్ ఇస్తాం అలా.
టాస్క్ ఏం టాస్క్?
ఏదో ఒక టాస్క్.
అంటే బిగ్ బాస్ లో టాస్క్ అయితే వద్దు.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
సరే ఓకే. ఆవలింతలు.
ఆవలింతలా?
మరి చిన్న పిల్లల నుంచి వస్తారు.
అది వస్తే నోరు తెరుస్తా. అవునులే.
నెక్స్ట్ క్వశ్చన్, కాళ్ళు లేవు కానీ నడవగలదు, కళ్ళు లేవు కానీ కన్నీళ్లు కార్చగలదు, ఏంటది?
కాలు లేవు, ఆ,
నడవగలదు, కళ్ళు లేవు కన్నీళ్లు కార్చగలదు.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
క్లౌడ్స్.
ఎలా?
అంటే సంథింగ్ రిలేటెడ్ అదే కదా.
అదే ఎలా?
కాళ్ళు లేవు కానీ పోతూ ఉంటది, కళ్ళు లేవు కానీ ఏడు అంటే వర్షం, అట్లా క్లౌడ్స్ అనుకుంటున్నా కాదా?
అంతే అంతే అంతే.
గుడ్, ఎల్కేజీలో పడండి.
టాస్క్ చేస్తారా?
ఏం టాస్క్ చెప్పినా కరెక్ట్ చెప్పినా కదా.
Okay thank you.